మరొకసారి రేపు దీని మీద మరొకసారి చర్చిద్దాం. అప్పుడు ఖచ్చితంగా మీకు అవకాశం కల్పిస్తాం. అప్పటిదాకా ఒకసారి కంక్లూడ్గా సుధాకర్ శర్మ గారు ఈ రోజు ఈ రోజు ఛాలెంజ్గా ఫోర్ సైజ్ టీవీ అంటే బయాస్గా డాష్గా తీసుకొని వాళ్ళు ఏదైతే ఛాలెంజ్ తీసుకున్నారో నేను నిరూపిస్తామని చెప్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారండి?
Thank you Jameel G. ముఖ్యంగా ఈరోజు చర్చా కార్యక్రమం కనుక మనం గమనించినట్టయితే A P reorganisation act two thousand fourteen తర్వాత andhra pradesh యొక్క భవిత కానీ భవితవ్యం కానీ బ్రహ్మాండంగా ఉంటుంది అని ఎంతో ఆశించాం. నిజంగా four sides T V unbiased uncoloured channel కాబట్టి, ఎటువంటి పొలిటికల్ అఫిలియేషన్ లేదు కాబట్టి మేము ఓపెన్గా మాట్లాడుతున్నాం. మాకున్నటువంటి ఒకే ధైర్యం ప్రజాశక్తి కాబట్టి మేము ఈరోజు ఓపెన్గా కొన్ని మాటలు చెప్పదలుచుకున్నాం. అసలు andhra pradesh రాష్ట్రానికి ఏర్పడినటువంటి దుస్థితి ఏమిటి, కారణం ఏంటి? రెండుసార్లు ప్రభుత్వాలు ఇలా వచ్చిపోతున్నాయి కానీ హామీలతోనే మిగిలిపోయాం. నిజంగా సాకులు చెప్పడంలో పార్టీలకు మించినటువంటి వారు లేరు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడైతే ప్రగతి మనం andhra pradesh లో చూడాలనుకున్నామో అక్కడ పగ ప్రతీకారం మాత్రమే మనం చూస్తున్నాం.
ఎస్
అసలు ఈ పగలు ప్రతీకారాలు మీ పార్టీల మధ్య ఉంటే వాటిలో ప్రజలను బలి చేయడానికి మీకు ఎవరిచ్చారండి? అసలు ప్రజలను మీరు బలి ఎలా చేయగలుగుతున్నారు? ప్రజల్ని బలి పశువులను చేయడానికి మీకు అధికారం ఇచ్చామా? లేకుంటే మిమ్మల్ని ప్రగతి పథంలో రాష్ట్రాన్ని నడిపించమని మీకు అధికారం ఇచ్చామా? అసలు రెండు పార్టీలు కాదండి, అక్కడ ఉన్నటువంటి ప్రధాన పార్టీలు అన్నీ కూడా ఆలోచించాలి. ప్రజాహితం అనేటువంటి నిజంగా చిత్తశుద్ధి అనేది ఏ పార్టీ కూడా ఉన్నట్టు మనకు కనిపించడం లేదు. ఎందువల్ల అంటే ప్రతి ఒక్కరు కూడా వాటిని తమ పాలన ఉన్నటువంటి సమయాన్ని చూసుకొని హామీలు ఒక సమయంలో ఇస్తున్నారు, వాటి నిర్మాణానికి ఇంకొంత సమయం, అది పూర్తయ్యేసరికి అక్కడ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి నిజంగా చిత్తశుద్ధి ఉంటే మనం చేయలేకపోవడం అనేది లేనే లేదండి. ఇప్పుడున్నటువంటి టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్, అలాగే ఇప్పుడున్నటువంటి కలెక్టివ్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్స్ ఉన్నటువంటి నేపథ్యంలో మనము ఇళ్ల నిర్మాణం చేయడం నిజంగా కష్టసాధ్యం కాదు. మనమేమి రాతియుగంలో లేము. మనకు నిజంగా will power ఉండి ప్రజాపక్షంలో మనం పోరాడాలి అని కనుక మనకు ఒక దృఢ నిశ్చయంతో ఉండి కంకణబద్దులే కనుక ఉంటే మనం అనుకున్నటువంటి టార్గెట్స్ మనం నిజంగా రీచ్ అయ్యి ఉండేవాళ్ళం. ఈరోజు రీచ్ కాలేదంటే ఏ ప్రభుత్వం అయితే హామీలు ఇచ్చిందో ఆ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈరోజు మనం సాకులు చూస్తున్నాం, అలాగే ఒకరి మీద ఒకరు రకరకాల మాటలు అనుకోవడం చూస్తున్నాం. నిజంగా ఈ మాటల వల్ల పార్టీలకు ఏమైనా లాభం ఉండొచ్చు, కానీ ప్రజలకేం లాభం అండి?
ఎస్
అసలు మాకు మీ యొక్క ఈ అభియోగాలు వేసుకోవడం, నిందారోపణలు చేసుకోవడం, ఛాలెంజ్లు చేసుకోవడంతో మాకు ఉపయోగం ఏంటండి? అసలు గృహ నిర్మాణం అనేది ఇప్పుడున్నటువంటి ప్రతి పార్టీలో ఉన్న ప్రతి నేత ఇంటిని చూసిరండి, అవి ప్యాలెస్లే. మరి మీకు ఇండ్లు ఎలా వచ్చాయి, ప్రజలకు ఇళ్ళు మాత్రం ఎందుకు లేవు?
ఎక్కడ కూడా చిత్తశుద్ధి లోపిస్తుందనే విషయం నిజంగా వాస్తవం. ఇప్పటికి రెండు టర్మ్స్ ప్రజలందరూ కూడా గమనించారు, చైతన్యవంతులై ఉన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి ఇప్పుడు ఒక చిన్న ఆశ ఏమిటి అంటే, గత రెండు సార్లు మనం విఫలమైనా కూడా ముచ్చటగా ఈ మూడోసారైనా కూడా మనం కొంత మాత్రమైనా ప్రగతి పథంలో వెళ్తాము అనేటువంటి ఆలోచన ఉన్నది.
Yes
ఇప్పుడు ఏడు నెలలే అయింది కాబట్టి మనకు ఒక ఆశ ఉంది. అట్లీస్ట్ ఇప్పటికైనా పగ ప్రతీకారాలు కాదు మనకు కావాల్సింది, మనకు కావాల్సింది నిజంగా ప్రగతి. andhra pradesh అనేది మనం ఉజ్వలంగా ఉండాలి అని కనుక మనం అనుకుంటే, నిజంగా మీ పార్టీల్లో కనుక నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఇటువంటి సాకులు చెప్పేవాళ్ళు కాదు. అసలు మీ భూమి అలాట్మెంట్ ఏంటండి, అక్కడ ప్రతి చోట మనం చూస్తున్నాం ల్యాండ్, అక్కడ ల్యాండ్ కాస్ట్ అనేది ఎస్కలేట్ అవుతోందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ చాలా పెద్ద మాఫియాలు కూడా ఉన్న నేపథ్యంలో మనం నిజంగా ఆ ల్యాండ్ను పేద ప్రజలకు కరెక్ట్గా ఇవ్వాలనుకుంటే స్ట్రీమ్ లైన్డ్ ఒక ఫ్రేమ్వర్క్ ఉండాలి.
yes
అసలు అక్కడ ఆ ఫ్రేమ్వర్క్ లేదు అంటేనే అక్కడ ఈ ప్రాజెక్ట్ యొక్క విజిబిలిటీ, దాని వెనుక ఉన్నటువంటి వీళ్ళ సంకల్ప శక్తి ఎంత ఉందో మనం బేరీ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా ప్రధాన పార్టీలన్నిటికీ ఫోర్ Sides TV ఒక మంచి విజ్ఞప్తి చేస్తోంది. ప్రజల తరఫున ఇక మీదటైనా నిలబడదాం. మనకు ఏ పార్టీ కట్టించింది అనేది ముఖ్యం కాదు, ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ఉండి మనం ఈ కార్యక్రమం, ఇది ఒక మహాయజ్ఞం. పేదవానికి ఒక ఇంటిని నిర్మించి ఇవ్వడం అంటే ఒక మహాయజ్ఞం.
right
ఈ యజ్ఞంలో మనం అందరూ కూడా భాగస్వాములు అవుదాం. నిజంగా మీరందరూ పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా మీరు కృషి చేయండి. ప్రజలు మీకు ఇచ్చేటువంటి అభిమానం, మీకు ఇచ్చేటువంటి గౌరవాన్ని మీరే చూస్తారు.
yes
నిజంగా ప్రగతి పథంలో నడిపించిన వాళ్ళకే ప్రజలు మళ్ళీ కూడా పట్టం కడతారు. కాబట్టి ఈ నేపథ్యంలో అన్ని ప్రధాన పార్టీలు కూడా కలిసికట్టుగా ముందుకొచ్చి andhra pradesh ను అగ్రగామిగా నిలబెట్టాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
right sir, thank you very much Sudhakar Sharma గారు. ఈరోజు పార్టిసిపేట్ చేసినందుకు సుధా సురేందర్ నాయుడు గారికి, సుజాత గారికి, బొట్ల.